మాన్యశ్రీ మందకృష్ణ గారి జన్మదినం సందర్భంగా కేక్ కత్తిరించడం జరుగుతుంది.
దగ్గరికి రా.
మీరు ఎవరు ఫేస్‌బుక్‌లో ఫస్ట్ అప్‌లోడ్ చేశారు.
పట్టుకో, అందరూ పట్టుకోండి. కేక్ పట్టుకో అందరూ. అయ్యయ్యో. బ్యానర్ బాయ్, అయ్యయ్యా. బ్యానర్, బ్యానరా.
మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మందకృష్ణ గారి నాయకత్వం. సీనియర్ కార్యకర్త పెడదాం ఫస్ట్ బాబు. రా, రా. తీమా, ఫోటోలు తీ. వీడియో తీద్దాం, ఫోటోలు.
ఓకే.
రైట్. నెక్స్ట్. ఉండప్పా, అధ్యక్ష. తీసుకోపా, అధ్యక్ష, తీసుకో. ఫోటో తీపా. అధ్యక్ష.
ఓకే.
పెట్టు.
ఎల్లంరాజు.
ముందర పో, ముందరికి పో.
పొరపాటున ఎల్లంరాజు అనేది బెల్లంరాజు.
ఫోటోలు కదా? ఫోటోలు వచ్చాయి కదా?
అధ్యక్ష, బ్రహ్మాండంగా పడుతున్నారులే.
ఉన్నాయా? ఆడే. నువ్వు చూపించు కదా. సురేష్, రాపా. రా, మీరు రండి.
లే, లే, తిను. అయ్యో, అయ్యో, అయ్యో. పెద్ద. ఉన్నీలే, పా. పక్కరా నువ్వు, పక్కరా.
రాపా, తమ్ముడు, ఫోటో తీ. ఫోటో, రా, తమ్ముడు, ఈ పక్కరా.
వీడియోలో అయిపోయా, ఫోటోలు కూడా.
ఓకేనా? రైట్. రా, రా, రండి. రా, అదే.
లీడర్, రా. కమాన్.
వాడు కేక్ అంటే ఇప్పించాను, వాడు పోతాడంట.
కమాన్ లీడర్, కమాన్. ఇక్కడ చూడు, ఇక్కడ చూడా, వంగద్దా. ఓకే.
రైట్. రా, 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 రాపా.
పారా, కేక్, కేక్ ఉంది, పారా, పారా, అత్తకి.
సురేష్, రామ్మా.
ఓకే.
పేపర్లు కట్ చేసి అక్కడ ఏడో ఉండదు కదా.
ఓకేనా?
ఓకే.
రైట్. కండువా వేసుకోలేదు కదా? నల్ల కండువా ఆల్రెడీ పెట్టేసినాము.
ఇదా, అందరు కట్ చేసి కట్ చేసి ఇచ్చాను.
రా అట్లే పేరు రా, కేక్ ఇస్తున్నా రే.
ఈ కార్యక్రమం చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే, మాదిగ దండోరా ఉద్యమం 1994 జూలై 7వ తారీఖున ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మొదలైనటువంటి రోజు ఈరోజు. ఈ ఉద్యమం మాదిగ దండోరా ఉద్యమం దాదాపు 30 సంవత్సరాల పాటు అవిశ్రాంత పోరాటం చేసి ABCD వర్గీకరణ అనే సాధన కోసం కృషి చేసింది. ఈ ABCD వర్గీకరణ కావడం వల్ల విద్యా, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో మాదిగలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమం ప్రారంభమైంది. ఈ 30 సంవత్సరాల పరిధిలో ఈ ఉద్యమం కోసం ఎందరో ప్రాణాలు కూడా అర్పించారు. ఈ ఉద్యమం బలోపేతమై ఈరోజు దేశ ప్రపంచాల్లో కూడా విస్తరించింది. దీని పరంగానే త్వరలోనే మనకు ABCD వర్గీకరణ కాబోతుంది. ఈ వర్గీకరణ కావడం వల్ల నాకేం జరుగుతుందో, నాకేం కాదు కదా అనుకోకండి. మీకు వచ్చే లోన్ కావచ్చు, మీకు వచ్చే నెలవారీ జీతం కావచ్చు, మీకు వచ్చే రేషన్ కావచ్చు, మీ కోటాలో ఏదైనా కావచ్చు, రిజర్వేషన్ పరంగా అందుతుందంటే అది ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం మందకృష్ణ గారి పుణ్యమే. ఇంకోటి కూడా చెప్పాలంటే, ఆరోగ్యశ్రీలో మీరు గాయమై కింద పడిపోతే అంబులెన్స్ 108 వస్తుంది. దాని సృష్టికర్తే మందకృష్ణ గారు. ఒకసారి క్లాప్ కొట్టండి. దాని సృష్టికర్తే మందకృష్ణ గారు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆలోచన రాకపోతే గుండె పిల్లలకు గుండె జబ్బుల ఆపరేషన్ కోసము ఆయన 24 గంటల పాటు హైదరాబాద్లో ట్యాంక్ బండ్లో కూర్చొని చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్ చేయాలని ఆ ఆలోచన పుణ్యమే 108 ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆరోగ్యశ్రీ ద్వారా 108 వచ్చింది. కాబట్టి అంతేకాకుండా వికలాంగుల కోసము ఈరోజు 6,000 రూపాయలు పెన్షన్ వికలాంగులకు వస్తుందంటే అది మందకృష్ణ గారి పుణ్యం. అంతేకాదు, ఎస్సీలే కాకుండా మన మాదిగల కోసమే కాకుండా అయినా వివిధ రకాలైనటువంటి లంబాడీల కోసము, చాకలాల కోసము, చాలా మంది కోసం కృషి చేసినటువంటి ఘనత మన మందకృష్ణ మాదిగ గారి ఉంది. కాబట్టి ఈరోజు ABCD వర్గీకరణ కోసం మీరు టీవీల్లో, పేపర్లో చూసింటారు. సుప్రీంకోర్టులో త్వరలో ఈ యొక్క పరిష్కారం జరగబోతుంది. అంతేకాకుండా గత నవంబర్లో జరిగినటువంటి ప్రధానమంత్రి గారి మీటింగు హైదరాబాద్లో మందకృష్ణ గారిని ఈ దేశ, ఈ ప్రపంచంలోనే నీలాంటి పోరాట యోధుడు ఎవరూ లేరని ఆలింగనం చేసుకుని ఈ బలోపేతం కావాలని, మాదిగలు అత్యంత చైతన్యవంతులు కావాలని కోరుకుంటూ నేను ఇంతటితో సెలవు తీసుకుంటాను. ఇప్పుడు నరసింహులు మాట్లాడుతున్నాను.
సోదరులారా, ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఎవరైతే దళితులుగా ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈరోజు మనము ప్రపంచంలో సమానంగా తిరుగుతున్నామంటే వారు ఒక పోరాట ఫలితమే. ఈరోజు మనం ఆ విధంగా తిరుగుతూ ఉన్నాం. సంపూర్ణంగా గ్రామాల్లో నివసించడం కానీ, సంపూర్ణంగా ప్రజల్లో తిరగడం కానీ, మనకు కావాల్సిన రిజర్వేషన్ పరంగా కానీ, మనకు రావాల్సిన కోటాల పరంగా కానీ, ఏ విధమైన అన్ని హక్కుల్లో కూడా ఈరోజు మనకు ఎంఆర్పిఎస్ పోరాడిన ఫలితంగానే ఈరోజు మనము సాధించుకున్నామని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు.
ఎందుకంటే అనేక పోరాటాలు మనం చిన్నప్పుడు, మేము చిన్న వయసులో ఉన్నప్పుడు కనీసం హోటల్లో టీ తాగకపోతే గ్లాస్ పక్కన పెడతా ఉండ్రి, టిఫిన్ చేసేకపోతే సపరేట్గా పెడతా ఉండ్రి. ఇవన్నిటి చూసి ఆయన భరించలేక ఒక ఎంఆర్పిఎస్ని ఏర్పాటు చేసి ఆ విధంగా బడుగు బలహీన వర్గాల కోసము, దళితుల కోసము నిత్యము పోరాటం చేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈరోజు మందకృష్ణ గారే. కాబట్టి ఈరోజు ఆ సందర్భంగా మనం ఈరోజు ఎంఆర్పిఎస్ ఏర్పడిన సందర్భంగా మనం ఈరోజు గర్వంగా ఇది కేక్ కట్ చేసి ఈరోజు పండగలాగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఇదందరూ కూడా మనం గర్వంగా చెప్పుకోవాల్సిన విషయాన్ని. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్. వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్.
మందకృష్ణ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! ABCD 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 మాదిగల ఐక్యత!
సాధిస్తాం. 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 వర్ధిల్లాలి.
మాదిగల ఐక్యత!
వర్ధిల్లాలి.
మాదిగల ఐక్యత!
వర్ధిల్లాలి.
ABCD ABCD
సాధిస్తాం. సాధిస్తాం.